అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. మకర రాశి వారికి గురుగ్రహం ప్రవేశించబోతోంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లో అడుగుపెట్టేటువంటి అవకాశం కనబడుతుంది. ఎన్నాళ్ళు మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ సమస్యలు అన్నీ తీరి మీ జీవితంలో ఒక కాంతివంతమైన వెలుగు వచ్చే యోగం కనబడుతోంది. మీ టైం స్టార్ట్ అయిపోయినట్లే. మిమ్మల్ని ఇంకెవరూ ఆపలేరు. మీరు ఏ పని అనుకున్నా ఆ పనిలో విజయాలు సాధిస్తారు ఈ అన్నది చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. మకర రాశి వారికి గత కొంతకాలంగా ఏ విషయంలో కూడా కలిసి రావటం లేదు. అనుకున్న పనులలో విజయం సాధించలేకపోతున్నారు. వారు ఏ పని చేసినా కూడా వారు వెనకబడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారికి ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత తెలివితేటలు ఉన్నా ఇవి ఉపయోగపడకుండా పక్కవాడికి ఉపయోగపడుతున్నాయి కానీ వాళ్ళకి మాత్రం ఉపయోగపడట్లేదు. అయితే వీరికి రావాల్సిన ప్రమోషన్స్ రాక, వ్యాపారాల్లో విపరీతమైన ఆదాయాలు లేక, సంపాదించే దాంట్లో అప్పులు పాలు అవుతూ, 10,000 సంపాదిస్తే 15,000 ఖర్చు పెడుతూ, కుటుంబంలో గొడవలు, అనారోగ్య సమస్యలు, బయట కూడా చాలామంది కించపరచటం, అలాగే బంధువులు కూడా మిమ్మల్ని చులకనగా చూడటం, మీకన్నా చిన్నవాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా మిమ్మల్ని ఈరోజు తక్కువ చేసి మాట్లాడడం, మీ సహాయం తీసుకున్న బాగుపడ్డవాడు కూడా ఈరోజు మీ గురించి చెడుగా చెప్పడం లాంటివి మకర రాశి వాళ్ళు చాలా చూస్తూ ఉన్నారు. మకర రాశిలో ఉన్న వాళ్ళు చాలామంది మాకు ఫోన్ చేసి, స్వామి ఎందుకు మా జీవితాలు ఇలా ఉన్నాయి, ఎందుకు మా జాతకాలు ఇలా ఉన్నాయి అని చాలామంది వారి యొక్క జ్యోతిష్యం గురించి చెప్పించుకుంటూ ఉన్నారు. అయితే మకర రాశి అనేది చాలా, మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా స్వచ్ఛంగా ఉంటారు, నిజాయితీగా ఎక్కువగా ఉంటారు. వారు కష్టపడేది తమ కుటుంబం కోసం ఎక్కువగా కష్టపడతారు. ఎక్కువగా జలసాలకి, చెడు అలవాట్లకి పోయే మనుషులు కాదు. దైవం మీద భక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆడవారికి కానీ మగవారికి కానీ మంచితనంతో ఉంటారు. మరి వీరికి ఇన్ని ఉన్నా కూడా ఎందుకు మకర రాశికి ఎక్కువగా కలిసి రావట్లేదు అంటే కొన్ని కొన్ని గ్రహాల అనుకూలత, కొంత సమయం, కొన్ని విధానాల వల్ల వాళ్ళకి కలిసి రావటం లేదు. వారి యొక్క మెయిన్ వాళ్ళు కలిసి రాకపోవడానికి కారణం వారి యొక్క జాతకంలో గురుబలం అనేది లేకపోవటం. గురుబలం అనేది లేకపోవటం వల్ల వీరికి అన్ని రకాలుగా వెనకడుగు, అపజయాలే తప్ప ముందుకెళ్ళి బాగుపడింది ఎక్కువగా కనబడటం లేదు.
మరి ఇలాంటి గురుగ్రహ బలం అనేది మరి ఈ రాశికి ఇప్పుడు 2 రోజుల్లో ప్రవేశించబోతోంది. కాబట్టి ఈ గురుగ్రహ ప్రభావం అన్నది ఈ రాశి నుంచి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో ఆ రోజు నుంచి వీరికి చాలా ధనయోగం అనేది కలుగుతుంది. అన్ని గ్రహాలకు అధిపతి గురుగ్రహ. గురుగ్రహ అన్నది ఒక లక్ష్మీ స్వరూపం లాంటిది. అలాంటి గ్రహ ప్రభావం అనేది వీరి యొక్క మకర రాశిలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో ఆ రోజు నుంచి వీరికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ప్రతి వ్యాపారాలలో రెండింతలుగా సంపాదిస్తారు. చేసే పనులలో కూడా విజయాలు దక్కించుకుంటారు. వీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో ముందుకెళ్ళేటువంటి అవకాశాలే ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. నూతనంగా వాహనాలు కొనడం, మోటార్ ఫీల్డ్లో చేసే వాళ్ళైతే వాహనాలు వారు వ్యాపార రీత్యా వాహనాలు కొంటారు. రైతులకి రెండింతలు పంట దిగుబడి అవుతుంది. అలాగే వ్యవసాయం చేసే వాళ్ళకు చాలా బాగుంటుంది. కొత్తగా వ్యాపారాలు పెట్టాలని ఎంతో ప్రయత్నం చేసే వాళ్ళకి డబ్బు దొరక బాధపడే వాళ్ళకి ఇప్పుడు డబ్బు అందుబాటు అవుతుంది. గతంలో వ్యాపారాలు పెట్టి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వాళ్ళ యొక్క వ్యాపారాలు రెండింతలు అవుతాయి. వారికి ఇతర దేశాలే ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇతర దేశాలు వెళ్తారు. ఇక్కడే ఉండి కష్టపడే సాఫ్ట్వేర్ ఉద్యోగులకి వారి జీతం రెండింతలు అవుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వస్తాయి. మంచి స్థాయిలో ఉండేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. ఈ రాశిలో ముఖ్యంగా ఉద్యోగాలు చేసే వాళ్ళకి తగినంత గుర్తింపు అనేది రాదు. అలాంటి వారికి ఇప్పుడు మంచి అవకాశం అనేది కనబడుతుంది. వీరి యొక్క ఉద్యోగ దశ అన్నది మారి మంచి స్థాయికి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు మీ దగ్గర డబ్బు లేదని మిమ్మల్ని చాలామంది వదిలిపెట్టి వెళ్ళడం, లేదా చులకనగా మాట్లాడడం, చాలా తక్కువ చేసి మాట్లాడడం లాంటి వాళ్ళు చాలామంది తిరిగి మళ్ళీ మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీకు టైం మొదలైందని చెప్పాను. టైం మొదలైందంటే గురుగ్రహ టైం మీ రాశిలోకి ప్రవేశించబోతోంది. ఆ క్షణం నుంచి మీరు వెనక తిరిగి చూసుకోవాల్సిన పని అనేదే ఉండదు. అలాగే కుటుంబంలో కూడా గొడవలు పడుతూ మానసిక స్థితి సరిగ్గా లేక భార్యాభర్తలకి కుటుంబంలో గొడవలు పడేటువంటి వారికి కూడా వారి కుటుంబ సమస్యల్లోంచి బయటకు వస్తారు. భార్యాభర్తల మధ్య ఐక్యత అనేది పెరుగుతుంది. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఎప్పటి నుంచో వివాహాలు కాక కొద్దిగా వెనకపడుతూ ఉంటారు. అలాంటి వారికి వివాహాలు జరిగేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా చక్కగా కనబడుతుంది. సంతానం లేక బాధపడుతున్నటువంటి మకర రాశి వారికి శుభవార్త చెప్పుకోవాలి. వారు కూడా సంతాన యోగం అనేది కలుగుతుంది. పిల్లలు లేకపోవడం అనేది ఎంత బాధాకరంగా ఉంటుందన్నది ఈ పిల్లలు లేని వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. వాళ్ళకి ఇప్పుడు శుభవార్త, వాళ్ళు ఇన్నాళ్ళు పడ్డ బాధ అనేది తొలగిపోయి సంతోషంగా శుభవార్త వినేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే వివాహాలు జరగనటువంటి వారు కూడా వివాహాలు జరుగుతాయి. మంచి స్థాయిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి ఉంది. కానీ ఈ రాశిలో చాలా జాగ్రత్త అయిన పని ఒకటి ఉంది, అది చెప్తాను వినండి. మీ శత్రువులు మీకు అధికంగా ధనం రావటం వల్ల మీ బంధువులు, మీ మిత్రులు, ఒకప్పుడు మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. వీళ్ళు మీ దగ్గర డబ్బు ఉందని ఆశించి మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర అప్పుగానో లేకపోతే మీకు ఏదైనా వస్తువో ఏదన్నా వాళ్ళ ఫ్లాటో ఏదైనా కొనుక్కునేప్పుడు దానికి జామీనుగా సంతకం పెట్టమంటాం, ఏదైనా గొడవలో మిమ్మల్ని మధ్యవర్తం చేయమంటాం చేస్తారు. అలా గనక మీరు చేశారంటే మీ రాశిలో ఏ ఏ గ్రహ బలం ఉన్నా కూడా మీరు బాగుపడరు. దయచేసి మీరు చేయవలసిన పని, మీ దగ్గర గనక డబ్బులు ఉంటే కొత్త వ్యాపారం చేయండి, లేదా బంగారం కొనుక్కోండి, లేదా స్థలం కొనండి, ఇంక ఇతర ఉపయోగపడేది రేపటి మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే వస్తువులు కొనుక్కోండి. అంతేగాని నమ్మి స్నేహితుడని, లేదా విపరీతమైన కష్టాల్లో ఉన్నాడని, లేదు వాళ్ళ ఇంట్లో ఏదో బాగాలేదని నమ్మి మీరు ఇచ్చారు అంటే ఆ డబ్బులు వెంకటేశ్వర స్వామి కూడా వసూలు చేయలేడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా డబ్బు విషయంలో చాలా జాగ్రత్త వహించండి. మీ బంధువులు, మీ మిత్రులు మీ మీద శత్రుత్వంగా మారతారు. మీకు మీరు డబ్బు ఇవ్వలేదనో లేదా అడిగి ఇబ్బంది పెట్టారనో వారికి శత్రువులుగా మారుతారు. మీ దగ్గర డబ్బు ఉంటే వచ్చేవాళ్ళు మీ దగ్గర డబ్బు పోయిన తర్వాత తిరిగి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ కోసం బ్రతకద్దు. మీకు ఎప్పటికీ మీతోనే ఉండేది మీ భార్య, మీ పిల్లలే. వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళండి. లేదంటే మాత్రం మీ పిల్లల నోటికాడు సొమ్ము పోయేటువంటి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలకైనా ఇక్కడున్న అఘోరా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల గొడవలకైనా, చేతబడి నివారణకైనా, గుప్త నిధుల పరిష్కారానికైనా, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, మానసిక సమస్యలు ఉన్నా, ఎటువంటి భూత ప్రేత శక్తులు గ్రహాలు ఉన్నా ఈ గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి.